పాణ్యం నియోజకవర్గం అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ప్రజల క్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే గౌరు చరిత తెలిపారు. కల్లూరు ఎంపీడీఓ ఆధ్వర్యంలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కల్లూరు మండలం ఎంపీపీ, కల్లూరు మండల తహసీల్దార్ ఆంజనేయులు, ఎండీఓ నాగశేషాచలరెడ్డి, మండలంలోని సింగిల్ విండో ప్రెసిడెంట్లు పర్ల దేవలంకాటి శేఖర్, పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
అలాగే ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఈ సదస్సు సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎంపీపీ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి సర్పంచులు, సెక్రటరీలు, అలాగే అన్ని డిపార్ట్మెంట్ ఆఫీసర్లందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా నాకు ఈ సొసైటీ సహకార సంఘం అధ్యక్షులు ఇచ్చినందుకు మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. మా ఎమ్మెల్యే గారు నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని, మన ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఎక్కడ వంపు చేయకుండా ప్రతి గ్రామానికి పార్టీలకు అతీతంగా ఏ రైతుకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ఏ దినంలో వచ్చినా ఒక 4 నుంచి 5 రోజుల లోపలనే లోన్లు శాంక్షన్ చేయించి వారికి ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇక్కడ వచ్చినటువంటి ఇప్పుడే చిన్నటేకూరులో ఒక 2 గోడౌన్స్ ఇచ్చారు మా సొసైటీ తరఫున. ఆ గోడౌన్స్లో కూడా మన సార్ వాళ్ళు దృష్టికి తీసుకొచ్చాము. ఆల్రెడీ నిన్ననే చెప్పాము, ఆల్రెడీ సీఓ గారి దగ్గర పోయి మనం మాట్లాడదామని. ఆ గోడౌన్స్లో పెట్టి ఇక్కడే మనం ఈ ధాన్యాలు కొని మార్కెట్ పోయి ఇబ్బంది పడుతున్న రైతుల్ని ఇక్కడే కొని ఇక్కడి నుంచే మనం ఎక్కడైతే డిస్పాచ్ చేస్తామో వాళ్ళని ఇక్కడ పిలుచుకొని ఇక్కడి నుంచే కొని పంపిస్తే మన మండల రైతులకు చాలా కన్వీనియంట్గా ఉంటుందని ఈ సభాముఖంగా ఎమ్మెల్యే గారికి, అక్కగారికి చెప్తున్నాను. అంతేకాదు, ఉల్లిందకొండకు వచ్చేస్తే బస్సు సౌకర్యం చాలా ఇబ్బందిగా ఉన్నది అక్క. బస్సు సౌకర్యం, బస్సు మనకు వచ్చినప్పటి నుంచి బస్సు రావడం లేదు, అదొకటి. రెండోది వస్తే బీసీ కాలనీలో నీళ్ళు కాలువలు చాలా ఇబ్బందిగా కాలువలు ఉన్నాయి అక్క. మనం ఫస్ట్ డ్రైనేజ్ ఒకటి మీరు ఎట్లా కొంచెం చూసి చేయాలి అదొకటి. వాటర్ అయితే చెప్పాము ఆల్రెడీ. రెండో వస్తే స్కూల్ దగ్గర చిన్న ఎంపీపీ స్కూల్ దగ్గర చిన్న గ్రౌండ్ లేదక్క, వెనికిలోనే ప్లేస్ ఉన్నది. సార్ గారు చెప్పి ఆ గ్రౌండ్గా తయారు చేయాలని. జెడ్పిహెచ్ స్కూల్ అయితే ప్రజెంట్గా ఒక భవనం మధ్యలో ఆగిపోయింది. అది మీరు కలెక్టర్ గారికి చెప్పి దాన్ని వీలైనంత తొందరగా దాన్ని చేపిస్తే భవనం అందుబాటులోకి వస్తుందక్క. అంతేకాకుండా ఉల్లిందకొండకి ఇప్పుడు అక్కగారు వచ్చిన తర్వాత ఈ మధ్యనే ఒకటి ఆర్బీ వారి తరపు నుంచి ఒక హాస్పిటల్ ఒక పెద్ద భవనం 1530 ఎస్ఎఫ్టీతో భవనం నిర్మించబడినది. అలాగే హాస్టల్కి రిపేర్ కింద ఒక 22 లక్షల రూపాయల టెండర్తో తీసుకొచ్చి అక్కగారు ఇచ్చారు. అలాగే రోడ్లు అయితే 60 లక్షల రూపాయల రోడ్లు ఇచ్చి ఊరికి ఎటువంటి సహకారం కావాలన్నా, ఎటువంటి సహాయం కావాలన్నా కూడా ఇమీడియట్గా ఇప్పిస్తున్నందుకు అక్కగారికి మా ఊరి తరఫున ధన్యవాదాలు.
అలాగే ఇప్పుడు ఈ కొంచెం మాకు డ్రైనేజ్ ఒకటి, ఒకటి వాటర్ ప్రాబ్లం, ఇవి రెండు సరి చేస్తుంటే మా ఊరు చాలా బాగుంటుంది కదా, చాలా పెద్ద ఊరు, కొంచెం దయచేసి అవి రెండు.